జీకే కలం నుంచి జాలువారిన మొట్టమొదటి నవలా రూపకం నీకేం కావాలో చెప్పు.
కళ్ళు మూతలు పడుతున్న ఏటికి ఎదురీదే గజ ఈతగాడిలా మృత్యుదేవతకైనా లొంగుతాను, కానీ ఈ రాత్రి మాత్రం నేను చెప్పదలుచుకున్నది అక్షర రూపంలో పెడితే కానీ నిద్రాదేవికి మాత్రం నేను లొంగను అని స్థిరమైన నిర్ణయానికి వచ్చిన శివరాం మాస్టర్ గారు మళ్ళీ మంచం మీద నుంచి లేచి కొద్దిగా మంచినీళ్లు తాగి అటూ ఇటూ కొన్ని అడుగులు వేసి ఈసారి కుర్చీలో కూర్చుని వ్రాసిన కాగితం చుట్టి టేబుల్ మీద పెట్టి చివరగా మరొక కాగితం తీసుకున్నారు. నాకు ఏమీ తెలీదు అన్నదే జ్ఞానం, అన్నీ తెలుసు అన్నది అజ్ఞానం. తెలుసుకున్నది పాటించడమే అసలైన విజ్ఞానం. పచ్చని ఆకులు మొగ్గలకి నీడలిస్తూ పుష్పాలను ఫలాలను కంటికి రెప్పలా కాపాడుతూ పండి ఎండిపోయి రాలిపోయి భూగర్భంలో కలిసిపోయి తిరిగి పునర్జన్మ పొందుతాయి. జీవితం కూడా అంతే. పలకరింపు, ప్రేమ, ఆప్యాయతలతో చక్కని కాపు కాస్తూ కోరికలు అదుపులో పెట్టుకుంటూ కాంతివంతమైన శాంతి జీవితం గడిపేవారు ధన్యజీవులు. పూల మధ్య దారం లాంటిది చావు పుట్టుకల మధ్య జీవనం. సుమాలను బంధించే చిరుదారంలా మనిషి మనుగడ సాగాలి, సువాసన వెదజల్లుతూ. అప్పుడే మానవ జన్మ సార్థకత. పక్షులు తమ పిల్లల రెక్కలు వచ్చినప్పుడు సంబరపడతాయి. అవి ఎగిరి ఎక్కడెక్కడో కంటికి కనిపించనంత దూరం పారిపోయినా వాటికి మాత్రమే అర్థమైన భాషలో సర్ది చెప్పుకుంటూ జీవిస్తాయి. అదే అసలైన స్థితప్రజ్ఞతకు చిహ్నం. జీవనయాత్రలో మరణం ఆభరణంగా మారాలంటే అందుకు రుణానుబంధాలు పూర్తిగా తీరిపోవాలి. మధు, నాకేం కావాలి అని అడిగావు కదా, నీకు బాధ కలిగేదే అయినా ఈ క్షణంలో నిజం చెబుతున్నా. మరో క్షణం ఉందో లేదో తెలియని స్థితిలో ఉన్నాను ప్రస్తుతం. నేను ఇచ్చిన కాగితాలలో నేను కోరుకున్న ఆశయాలు ఉన్నాయి. వాటి ఆధారంగా నువ్వే ఈ మహాకావ్యాన్ని పూర్తి చేయాలి. ఇది చదివిన ఒక్క హృదయమైన ఆత్మవంచన లేకుండా జీవించగలిగితే అదే నాకు అసలైన శాంతి. అటువంటి వారిలో నువ్వు మొదటి వాడివి కావాలి అనేదే నా ఆకాంక్ష. మార్పు అనేది మొదలయ్యేది మొదటిగా ఒక్కరితోనే కదా.
జీవితం, జీవనం, చివరి పయనం ఏదీ మన చేతుల్లో ఉండదు. అలాగని నిమిత్త మాత్రుడిగా ఉండిపోరాదు. పోరాడాలి. అజ్ఞానంపై పోరాడాలి, అవివేకంపై పోరాడాలి. ఆఖరి శ్వాస ఉన్నంత వరకు ఆనందం కోసం, బ్రహ్మానందం కోసం పోరాడుతూనే ఉండాలి. జీవితం ఒక యుద్ధం. గెలిచినా ఓడినా శాంతిని కోరుకున్న వారికే అసలైన సౌఖ్యం. అలా రాస్తూ రాస్తూ ఉన్నట్టుండి దబ్బున కుర్చీ నుండి క్రింద పడి పోయారు శివరాం మాస్టర్ గారు. అంతలోనే తెల్లవారడం, ఆ చప్పుడికి మధు లేచి దిగ్భ్రాంతికి లోనై తేరుకుని మాస్టారు ఇక లేరని తెలుసుకోవడం, తండ్రి వచ్చే రోజు నుంచి ఎవరెవరు ఎంతకాలం అని కుస్తీలు పట్టే పుత్రులు ఈ వార్త తెలిసిన వెంటనే ఆ కార్యం కూడా నువ్వే జరిపించేయి మధు అన్నారని వేరే చెప్పాలా? కలికాలంలో కలి ప్రభావం ఈనాటి కాలం పిల్లల ప్రవర్తనలో స్పష్టంగా కనిపిస్తోంది అనడానికి ఎన్నో ఉదాహరణలు. అప్పుడెప్పుడో ఓ సినీ కవి నన్నడిగి తల్లి తండ్రి కన్నారా అని వ్రాస్తే పాటే కదా అనుకున్నాం. ఈరోజు ఆ మాటలు జోల పాటలాగా పాడే తరం. భవిష్యత్ అభివృద్ధి అవసరాలు ఇలా తమకు అనుగుణంగా మాటలు నేర్చుకుని మార్చుకుని ఎగిరిపోయి చిన్నప్పుడు కాళ్లకు అడ్డంగా పడుతూ కంటికి కనిపించే ప్రతి వస్తువు కొనేదాకా ఊరుకోని ఆ పిల్లలే పెద్దయ్యాక తల్లి తండ్రి స్తోమత అర్థం చేసుకోక అపార్థాలు పెంచుకుంటూ సంపాదన మొదలవగానే సర్వం వీరికే తెలుసుననే గర్వం, అహంకారం మానవ సంబంధాలకు మనుగడకు అతి ప్రమాదం అని చెప్పకనే చెబుతున్నాయి నేటి కొన్ని సంఘటనలు. పూర్వం కుటుంబం అంటే ఒకరి కోసం ఒకరు పండంటి సంసారం కోసం పాటుపడేవారు. ఇప్పుడు ఒక్కొక్కరుగా విడిపోయి కేవలం పచ్చ నోట్ల కోసం దేశ విదేశాలలో పడరాని పాట్లు పడుతూ, రచయితగా కాదు స్వయంగా కొన్ని వాస్తవిక సన్నివేశాలు అతి సమీపంగా చూసిన అనుభవంతో నా మాటలు కొన్ని. అసలు నేటి మనిషికి ఏమి కావాలో తెలియదు. ఒక మూసలో కొట్టుకుపోతున్న అతి ప్రమాద యువత చిన్నతనం నుండే మర్యాద కోరుకుంటున్నారు. కానీ వయసులో పెద్దవారికి అది ఇవ్వడం నేర్చుకోవట్లేదు. చదువులో అద్భుతంగా రాణిస్తున్నారు, కానీ అది సర్టిఫికెట్ వరకే పరిమితమై జ్ఞానం కోసం బదులు సంపాదన కోసం అనుక్షణం పరితపిస్తున్నవారే నేటి కాలంలో అధికం. అందుకే నీకేం కావాలో చెప్పు అని అడిగితే ఈ యువత సమాధానం ఏమిటో? స్థితప్రజ్ఞ అంటే ఎవరూ లేకపోయినా అందరూ ఉన్నట్టే అనుకుని ఆనందంతో జీవించడం. ఇది సాధ్యం కావాలంటే జీవితంలో ఏమి కావాలో స్పష్టంగా ఎవరికి వారికి తెలియాలి. అలా కాక మూసలో నలుగురితో వస్తు ప్రపంచంలో కొట్టుకుపోతే మిగిలేది అశాంతి మాత్రమే. కేవలం డబ్బు కోసం జీవించినంతకాలం ఏ జబ్బు లేకపోయినా సంపాదన అనే క్రీడలో మనిషి జీవితం ఒట్టి తోలు బొమ్మలాట. ఈ ఆటలో వినోదం లేదు, వికారం తప్ప. ఇందులోనే సంతోషం ఉందనుకుని పరుగులు తీస్తున్నారు. ఒక రకంగా నొరగలు కక్కుతూ జీవితాలను దుర్భరం చేసుకుంటున్నారు. ఈ సత్యం ఆఖరి శ్వాస వరకు కూడా తెలుసుకోలేని వారి సంఖ్య అధికంగా పెరిగిపోయిన కాలమే ఈ కలికాలం. కార్యోన్ముఖుడై మధుసూదన్ పక్క పోర్షన్ పాపారావు గారితో పాటు అందుబాటులో ఉన్న మరో ఇద్దరి సహాయం తీసుకుని అంతిమ కార్యం జరిపించేశాడు. అందుకు అయిన ఖర్చు అక్షరాల పదిహేను వేల రూపాయలు. బహుశా ఈ ఖర్చు మాస్టారు ముందుగా ఏర్పాటు చేసుకున్నారా అనే విచిత్ర అనుమానం కూడా ప్రేక్షకులకు కలగవచ్చు. మాస్టారు, మీ జాతకం నిజమైంది. మీరు అమెరికా చేరలేకపోయినా ఇప్పుడు నిజంగా గాలి ప్రయాణం చేస్తున్నారు. తనలో తనే గొనుగుతూ మధుసూదన్. మధుసూదన్ కంటి నుండి రెండు కన్నీటి చుక్కలు రాలి మాస్టారు రాసిన ఆఖరి వాక్యం మీద పడ్డాయి. ఓ మనిషి, నీకేం కావాలో చెప్పు. ఒక్కసారి తేరుకుని ఎదురుకుండా ఉన్న పరమశివుడి చిత్రానికి హర హర మహదేవ్ అని రెండు చేతులు జోడించి ప్రార్థిస్తూ ఉండగా ఫోన్ రింగ్ అవుతోంది. అది సంధ్య కాల్. ఏమండి, ఉదయం నుండి కాల్ చేస్తున్నాను, ఎంతకీ పలకట్లేదు. మీకు బాగానే ఉంది కదా? నాకైతే చాలా కంగారుగా ఉంది. ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపిస్తోంది సంధ్య. సంధ్య, అంతా బాగానే ఉంది. ఇదిగో ఇప్పుడే బయలుదేరుతున్నా, ముహూర్తం సమయానికి ముందే వచ్చేస్తాగా. ఏమండి, ఇంతకీ పేరు ఏం పెట్టారో ఇప్పుడైనా చెప్తారా అని అడిగిన సంధ్య ప్రశ్నకి సమాధానంగా మధుసూదన్ పేరు ఇలా చెప్పాడు, శివరాం.